బాగా కొట్టారు, కానీ ఎందుకు కొట్టారు ఈ చప్పట్లు? నేను ఇప్పుడు మాట్లాడిన దానికి ఈ మీటింగ్కి ఏమైనా సంబంధం ఉందా? చెవులున్నాయి కదా అని వినేయటం, చేతులున్నాయి కదా అని చప్పట్లు కొట్టేయటం, ఇలా ఉపన్యాసాలు వినే మీరు మోసపోతున్నారు కాబట్టే ఇలా నాయకులు అవుతున్నారు. మీరే అయ్యగారు, మీరే. వెనకటి నాయకులు తమ ఆస్తుల్ని ప్రజలకు దారబోస్తే ఇలాంటి నాయకులు ప్రజల ఆస్తుల్ని దోచుకుంటున్నారు.
జిగే, ఏంటి పిచ్చివాగుడు? మాట్లాడింది చాలు గాని మర్యాదగా పోయి కూర్చో.
మంత్రి గారు నన్ను మాట్లాడొద్దంటున్నారు, ఆపైనా?
నన్ను నిన్ను అవమానిస్తావా? నేను పోతా.
ఆగండి. మీ ఇష్టం వచ్చినప్పుడు వాకౌట్ చేయటానికి ఇది లోక్సభ కాదు, జనసభ. వెళ్ళి కూర్చోండి.
నన్ను కూర్చోమని చెప్పడానికి నువ్వెవరు?
ప్రజా ప్రతినిధిని, ఈ ప్రజల్లో ఒకటి. చెప్పండి.
కూర్చోవయ్యా. సభకు నమస్కారం. అలాగే అలాగే, మీరంతా నా వాళ్ళు. మీరు చెప్పింది నేను వినాలి. కూర్చుంటా.
ఇది ప్రజాశక్తి అంటే ఇది. మీరు కూర్చోమంటే కూర్చున్నారు. రేపు మంత్రి పదవిలో కూర్చోవద్దు అని మీరంటే కూర్చోలేడు. మీ చేతిలో ఒక వజ్రాయుధం ఉందండి, ఉంది. దాని పేరు ఓటు. ఆ వజ్రాయుధంతో శత్రువు తలనరికి మంచివాడి చేతికి దాన్ని అందివ్వాలి. కానీ మీరేం చేస్తున్నారు? డబ్బు కోసమో, గుక్కెడు మందు కోసమో, ఒక రోగాలు పుట్టు పొందు కోసమో ఆశపడి ఆ వజ్రాయుధాన్ని ఇలాంటి శత్రువుకిచ్చి మంచివాడిని చంపేస్తున్నారు.
ఆయన తిడతావు నువ్వు మాత్రం.
మంచివాడిని చెప్పటం లేదు.